ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇక మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సిఎస్ జవహర్ రెడ్డికి భారీ షాక్. ఏపీకి కొత్త సిఎస్ అయితే రాబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. జవహర్ రెడ్డికి చంద్రబాబు బిగ్ షాక్, ఇక చాలు. ఏపీలో ప్రభుత్వ ఏర్పాటు దిశగా చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. ఇక అదే సమయంలో అధికారుల టీం కూర్పు పైన ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. చంద్రబాబు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ సమయంలోనే జగన్ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన అధికారులను అందరినీ కూడా పక్కన పెట్టాలని భావిస్తున్నారు. తాజాగా చంద్రబాబును సిఎస్ జవహర్ రెడ్డి కలిశారు. ఆయనకు కొత్త ప్రభుత్వ వర్గాల నుంచి అందిన సంకేతాలతో షాక్ అయ్యారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి హోదాలో జవహర్ రెడ్డి టీడీపీ అధినేత చంద్రబాబును ఆయన నివాసంలో కలిశారు. ఆయన కలిసిన సమయంలో చంద్రబాబు ముభావంగా ఉన్నట్లు సమాచారం. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, జవహర్ రెడ్డి, మరికొందరు అధికారులు చంద్రబాబు నివాసానికి వెళ్లారు. చంద్రబాబు మొదట డీడీ డీజీపీని పిలిచి కొద్దిసేపు మాట్లాడారు. ఆయన వెళ్లిపోయిన తర్వాత జవహర్ రెడ్డి సహా ఐఏఎస్ అధికారులందరినీ ఒకేసారి తన గదిలోకి పిలిచారు. జవహర్ రెడ్డి పుష్పగుచ్చం ఇచ్చే సమయంలో చంద్రబాబు ఎలాంటి ప్రతిస్పందన వ్యక్తం చేయకుండా ముభావంగా ఉన్నారు. ఇక ఆ సమయంలోనే కొన్ని విషయాలు చర్చ వివరించాల్సి ఉందని జవహర్ రెడ్డి చెప్పగా ఇప్పుడేమీ అవసరం లేదని చంద్రబాబు బదులిచ్చారు. వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించారని ఆరోపణలు ఎదుర్కొన్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డిని పక్కకి పెట్టాలని కొత్త ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక సెలవులపై వెళ్లాలని ఆయనకు సంకేతాలు పంపినట్లు సమాచారం. జగన్ ప్రభుత్వంలో ఆయన ఏకపక్షంగా పనిచేయడంతో పాటు తీవ్ర ఆరోపణలు రావడం ఇందుకు ప్రధాన కారణమని తెలుస్తోంది. ముఖ్యంగా ఈ ఏపీలో ఇచ్చే వృద్ధుల పెన్షన్ సంబంధించి కూడా చంద్రబాబు అనేక రిక్వెస్ట్లు అయితే చేశారు, ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయమని. అయితే సిఎస్ జవహర్ రెడ్డి ఆయన ఆ మాటలే వినిపించుకోకుండా బ్యాంక్ అకౌంట్లోకి, గ్రామ సచివాలయాల్లోకి కూడా వేస్తామని ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎన్నికల సమయంలో ప్రధాన కార్యదర్శిగా జవహర్ రెడ్డి ఉండటాన్ని అప్పుడు ప్రధాన ప్రతిపక్షం టీడీపీ వ్యతిరేకించింది. ఆయన బదిలీ చేయాలని కోరుతూ ఎన్నికల కమిషన్కు విజ్ఞప్తులు కూడా పంపించింది. ఇక ఇప్పుడు మీ సేవలు చాలన్నారు చంద్రబాబు. వృద్ధులకు నెలవారీ పింఛన్ల పంపిణీ బాధ్యతల నుంచి వాలంటీర్ను దూరంగా ఉంచిన తర్వాత సచివాలయ సిబ్బంది ద్వారా ఇళ్ల వద్దకు పంపిణీ చేయాలని సీఎస్ను టీడీపీ కోరింది. కానీ అందుకు విరుద్ధంగా ఒక నెలలో గ్రామ వార్డు సచివాలయాల వద్ద పింఛన్లు పంపిణీ చేయించిన అధికార యంత్రాంగం తర్వాత నెలలో బ్యాంక్ ఖాతాల్లో వేయించింది. ఇక విశాఖ చుట్టుపక్కల అసైన్డ్ భూములను జవహర్ రెడ్డి కుమారుడు అక్రమంగా కొనుగోలు చేశారని జనసేన, టీడీపీ బహిరంగంగానే ఆరోపించాయి. ఈ నేపథ్యంలో ఆయనను ప్రధాన కార్యదర్శిగా కొనసాగించడం వాంఛనీయం కాదని టీడీపీ వర్గాలు భావిస్తున్నట్లు సమాచారం. ఇక ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే నాటికి తప్పు తను తప్పుకొని సెలవుపై వెళ్తే బాగుంటుందని ఆయనకు సమాచారం పంపించారంటున్నారు. ఇక ప్రభుత్వ ప్రస్తుత ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి పదవీ కాలం జూన్ నెలాఖరుకు ముగుస్తున్న నేపథ్యంలో కొత్త సీఎస్గా విజయానందన్ అయితే నియమించే అవకాశాలు మెండుగా ఉన్నాయంటున్నారు. ఇది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, అవకాశాలు అయితే ఉన్నాయంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్కి చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి కె విజయానంద్ గత ప్రభుత్వంలో ప్రధాన కార్యదర్శి పదవిని కొన్ని రోజులు పూర్తి అదనపు బాధ్యతలు నిర్వర్తించారు. బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన విజయానంద్ ఉమ్మడి రాష్ట్రంలో నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో కలెక్టర్గా, ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో సీఎండీగా కూడా పనిచేశారు. రాష్ట్ర విభజన తదుపరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎనర్జీ, IT మంత్రిత్వ శాఖ ముఖ్య కార్యదర్శుల వద్ద ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేయడంతో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘం సీఈఓగా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఆ విజయానంద్ గారిని అయితే నియమించే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిణామాల నేపథ్యంలో సెలవు పెట్టి వెళ్ళిపోయిన సిఎస్ జవహర్ రెడ్డి ఇక సాయంత్రంలోగా కొత్త సిఎస్ అయితే కనుక బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉందంటున్నారు. ఏపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. జవహర్ రెడ్డి సెలవుపై అయితే కనుక వెళ్ళిపోయారు. ఆయనతో పాటు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ కూడా సెలవుపై వెళ్ళిపోయారు. అనారోగ్య కారణాలతో లీవ్ పెట్టినట్లయితే ఆయన పేర్కొన్నారు.